ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన సేన సేన.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం, కాకినాడ పార్లమెంట్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో లింగపర్తి గ్రామంలో ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన సత్యప్రభ గారు, జనసేన ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ అండ్ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే నేను తంగేళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఈ కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా మేమందరం కలిసి లింగపర్తి గ్రామం నుంచి గడప గడపకి పర్యటన మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ ఎన్నో ఎంతో భాగాన్ని సత్యప్రభ గారు కవర్ చేసి ప్రజల ఆదరణ అభిమానాలు అన్నీ పొందుతూ వస్తున్నారు. అండ్ ప్రజలు ఎంత ఎలాగ ఆదరిస్తున్నారు అనేది మీరు అందరూ చూస్తున్నారు. ఇక్కడ ఈ వైఎస్ఆర్పి వైసీపీ పాలన ఎంత దుర్మార్గమైన పాలన అనేది నాలుగు సంవత్సరాలని అంటే వచ్చిన మూడు నెలల నుంచే మనం అందరం అరవటం ఏడవటం మొదలుపెట్టాం. ఎన్ని అక్రమాలు, ఎన్ని అరాజకాలు, ఎవరు మాట్లాడినా కేసులు అవన్నీ అయినాయి. ఇంకా కరెక్ట్గా ఇంకా నెల రోజులు ఉంది. ఈ నెల రోజుల్లో ఈ రాక్షస పాలన ముగ ముగియనుంది. అలాగే ఇక్కడ ఎంపీ అభ్యర్థి అయిన సునీల్ గారు ఆయనకి మద్దతు సరిపోలేదని చెప్పి అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎవరైనా దొరుకుతారా అని చెప్పి ఎదురు చూస్తూ రాత్రులంతా బండ్లు ఇచ్చి పంపుతున్నారు. అవన్నీ మానేసుకోమనండి. అంత అభద్రతా భావం దేనికి? మీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అవమానించినట్లు, ఇక్కడ ఎవరికైనా బాగాలేదు, ఎవరితోనా ఏదైనా చిన్న మనస్పర్ధ వచ్చినా సరే రాత్రి బళ్ళు ఇచ్చి పంపుతున్నారు. డబ్బులు ఎక్కువైపోయినాయి. ఆ డబ్బులు ఎలా వచ్చినాయి అంటే ఈ పదవిలో లేకపోయినా సరే అధికార పార్టీలో ఉండి ఆ డబ్బుని కొండలు, మట్టి, ఇసుక అన్నీ తవ్వేసి లారీలకి ట్యాక్స్ రూపంలో వేలాది లక్షలాది కోట్లాది రూపాయల్ని మొత్తం రాష్ట్ర ఖజానాకి రావాల్సిన సొమ్మంతా సొంతంగా నాలుగున్నర సంవత్సరాలు సంపాదించుకుని ఇప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళని వీళ్ళని కొనడం మొదలుపెట్టారు. ఇలాంటి నీ డబ్బులకి ఈ అక్రమ సంపదంతో ఈ టీడీపీ జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మీరు కొనలేరు. అదేవిధంగా పదవిలో రాకముందే ఇంత అక్రమ సంపాదన సంపాదించి ఇంత దుర్మార్గ పాలనని ఇన్ని ఇన్నేళ్లుగా సాగిస్తున్నారు. ఇంకా పదవి కానీ వస్తే ఎలా ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. మూడుసార్లు ఓడిపోవటం అంటే ఒక్కసారి ఆలోచించకండి. దేవుడు ఏదో ఒక పెద్ద శాపం నుంచి మనల్ని అందరినీ కాపాడుతున్నాడు డెఫినెట్గా. అది మనం అందరం అర్థం చేసుకుని ఆయన ఈసారి కూడా ఆ సూచనతోనే సునీల్ గారిని గట్టి మెజారిటీతో ఓడించాలి. ఎప్పుడు స్వల్ప మెజారిటీతో ఉంది, ఈసారి మాత్రం గట్టి మెజారిటీతో ఓడించాలి. ఎందుకంటే ఎవరైనా ఎలక్షన్లు చేస్తే నష్టపోతారు, లేకపోతే ఆస్తులు తగ్గుతాయి. ఈయనొక్కళ్ళే ఎలక్షన్ చేసిన ప్రతిసారి వేల కోట్లని, వందల కోట్ల నుంచి వేల కోట్లు, వేల కోట్ల నుంచి లక్షల కోట్లు, ఇంకా బ్యాలెన్స్ ఏంటంటే కోట్ల కోట్లు, ఇండియాస్ రిచెస్ట్ అయిపోదాం అనేది తప్ప ఇంకా ఏ ఉద్దేశం లేదు. అసలు ఎలక్షన్లో అంత డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నారు? వంద కోట్లు ఖర్చు పెట్టి, రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి అసలు డబ్బు ఇంకెక్కడి నుంచి వస్తుంది? మొత్తం మన కాకినాడ పార్లమెంట్ నుంచి, మొత్తం కాకినాడ పార్లమెంట్లో ఉన్న వనరులన్నింటినీ కూడా మొత్తం దోచేస్తున్నారు. ఇప్పుడు అధికారం వస్తే ఆయన ఎంతలా దోస్తారో అనేది, దోచుకుంటే వెళ్ళిపోతారనేది చూసుకోండి. ప్లస్
అంటే ఇప్పుడు ఆయన అధికారంలోకి వస్తే నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకుంటానన్నారు కదా, దానికి మీరు ఏమంటారు? మీరు ఏం తీసుకుంటారు?
నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకోవద్దు అని ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎవరైనా ఆపారా? ప్రభుత్వంలో ఉన్నారు, మైనింగ్ లైసెన్సులు తెచ్చుకుంటున్నారు, ప్రతిరోజు లారీల దగ్గర ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ ఇచ్చిన ఈ పాటికి నాలుగు వందల కోట్లు అయిపోతుంది కదా అది. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆయన దత్తత తీసుకోవద్దని ఎవరు ఆపారు? గ్రామానికి ఒక క్యాపిటల్ అంటారు. నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏమీ తీసుకోకుండా అధికార పక్షాన ఉండి ఆ మత్స్యకారుల్ని తిడతారు. ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయనతో కూటమి. ఇక్కడికి వచ్చి మన దళితుల్ని చంపేసిన వాళ్ళు డోర్ డెలివరీ వాళ్ళతో ప్రచారం. ఎవరిని ఎవరిని ఏం చేద్దాం అనుకున్నారు? అసలు ఎవరిని పట్టించుకోకుండా ఆయన సంపద మీదే దృష్టి పెట్టి ఆయనకి ఎలక్షన్లు అది ఏమీ అవసరం లేదండి.
మీరంటూ గెలిస్తే ఏం చేస్తారు? మన ప్రతి ప్రతిపాడు కాన్స్టిట్యూన్సీ కానీ కాకినాడ అసెంబ్లీ.
ఈ నాలుగు వందల గ్రామాలని ఎవరు దత్తత తీసుకోవాల్సిన అవసరం లేనంత విధంగా అభివృద్ధి చేస్తాను. ఈ నాలుగు వందల గ్రామాలు ఏ అభివృద్ధి అన్ని అభివృద్ధి తీసుకునేలా అక్రమ సంపాదన అక్రమ సంపాదన
సార్ సార్ చిన్న మాట, గతంలో పార్లమెంట్ సభ్యులు చాలా మంది చేశారండి. కాకినాడ పార్లమెంట్ పరిధిలో యువతకు కానీ పరిశ్రమలు కూడా ఎవరు రాలేదు సార్. గతంలో పల్లంరాజు గారు సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారండి. ఆయన ఆయన చేసినా కూడా పరిశ్రమ రాలేదు సార్. ఇక్కడ ఏంటంటే సార్, కాకినాడ పార్లమెంట్ పరిధిలో యువత చాలా ఇతర రాష్ట్రాలకి జాబ్ పరంగా వెళ్ళిపోతున్నారు సార్. ఏంటంటే గతంలో చేసిన ఎంపీలు అందరూ మేము ఓట్లు వేసి వెళ్ళిపోవడం తెప్పించాం సార్. పరిశ్రమలు అయితే రాలేదు సార్ యువత. అది మెయిన్ మీరు వస్తే ఏం చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్. అది
అడిషనల్ అసెట్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు మనకి అది క్లియర్ చేయాలి.
మనకిప్పుడు యాక్చువల్గా అండి కాకినాడ పార్లమెంట్లో ఉన్న వనరులు ఏ పార్లమెంట్లోని లేవు. పోర్ట్ ఉంది, మైన్స్ ఉంది, ఇండియాస్ బిగ్గెస్ట్ ఇండస్ట్రియల్ ఎస్ఈజెడ్ ఉంది, అండ్ టూరిజం డెవలప్ అయ్యేలాగా ఎంచక్కడ బీచ్ ఉంది, చేనేతకి ఇండియా వైడ్ ఫేమస్ అయ్యేలాగా చీరలు ఉన్నాయి. అంటే ఎన్ని విధాలుగా డెవలప్ చేయాలన్నా సరే అన్ని విధాలుగా డెవలప్ చేయొచ్చు. ఆ ఎస్ఈజెడ్ రెండు వేల తొమ్మిదిలో అంటే రెండు వేల ఐదులో మొదలుపెట్టి రెండు వేల తొమ్మిదిలో తీసుకుని సుమారు పదివేల ఎకరాలు అంటే ఆరు లక్షల మందికి ఉపాధి కల్పిస్తానని చెప్పి రైతుల దగ్గర నుంచి తీసేసుకుని ఇప్పటికి పదిహేను ఏళ్ళు అవుతున్నా సరే ఏ ఉపాధి కల్పించకుండా ఆ రైతులకు పంట నష్టం చేసి వాళ్ళకి జాబ్ కార్డ్స్ ఇచ్చి ఆ జాబ్ కార్డ్స్ దేనికి పనికి రాకుండా ఇంట్లో పెట్టుకుని వాళ్ళు ఇచ్చిన ఇల్లు కూడా జాబ్ లేకుండా అమ్మేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ వచ్చిన ఎంపీలు ఎమ్మెల్యేలు అక్కడ ఇండస్ట్రీని ఆ ఎస్ఈజెడ్ని ఒక రియల్ ఎస్టేట్ విధానంగా చూసుకుంటున్నారే తప్ప దాన్ని డెవలప్ చేయాలన్న ఆలోచన ఎవరూ లేదు. అంటే నాలుగు వందల ఎనభై కంపెనీలు ఎస్ఈజెడ్లో రావటానికి రెడీ. వీళ్ళు కోటిన్నర టు రెండు కోట్లు అడుగుతున్నారు. రైతుల దగ్గర మూడు లక్షల రూపాయలకి తీసుకుని కోటిన్నర టు రెండు కోట్ల రూపాయలు అడుగుతున్నారు. ఆ రెండు కోట్ల రూపాయలు పెట్టి ఆయన ఇంత దూరం వచ్చి ఎందుకు పెడతారు ఏ కంపెనీస్ అయినా? వీళ్ళు వాళ్ళకి తగినట్టు వాళ్ళకి అనుకూలంగా ఉన్న ధరలో వీళ్ళు ఇస్తే వాళ్ళు అప్పుడు వచ్చి కంపెనీలు మొదలు పెడతారు. ఆ లాభం అప్పుడు వస్తుంది వాళ్ళకి. ఆ కంపెనీల దగ్గర ఆ ధరలు పెంచేసి కేవలం అది రియల్ ఎస్టేట్ లాగే ఉంచేసుకుని, ఈ ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు, ఎవరు ఏం చేశారు అసలు? ఆ ఎస్ఈజెడ్ గురించి పోరాడింది ఏంటి? ఆరు లక్షల జాబులు అంటే మీరు అన్నట్టు ఎంతమంది యువతకి జాబ్ వస్తుంది? నా యాక్చువల్లీ నా స్పెషాలిటీయే ఒక బ్రాండ్ని క్రియేట్ చేయటం అండి. అంటే టీ అనేది నేను కనిపెట్టింది కాదు, కానీ టీని ఒక డిజైన్గా ఒక బ్రాండ్గా తయారు చేస్తే సుమారు పాతిక వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అందులో పదకొండు వందల మందిని మహిళా వ్యాపారవేత్తలుగా చేశాను. సుమారు వందకు పైగా అవార్డులు వచ్చినాయి. అంటే ఈ ఉప్పాడ శారీస్ ఉన్నాయి, తాటిపర్తి శారీస్ ఉన్నాయి, చేనేతలకి దాన్ని ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలనేది నా కల. ఒక బ్రాండ్ క్రియేట్ చేసి అలాగే ఒక షాపింగ్ క్రియేట్ చేస్తే ఇరవై ఐదు జిల్లాల నుంచి షాపింగ్, పెళ్లి షాపింగ్ అయినా బర్త్డే షాపింగ్ అయినా ఏదైనా చీర కొనాలంటే మన కాకినాడ జిల్లాకు వచ్చేటట్టు చేయొచ్చు. పోర్టుని పెద్ద పోర్టుగా డెవలప్ చేయొచ్చు. పోర్టుని డెవలప్ చేస్తే పోర్ట్ ఫెసిలిటీ ఉన్న టౌన్స్కి ఎన్నో కంపెనీలు ఇంకా వస్తాయి. ఆ కంపెనీలు వద్దాయన్నా సరే మనకి రెడీగా ఇమీడియట్గా ల్యాండ్ అలాట్ చేసేలాగా ఎస్ఈజెడ్తో ఎస్ఈజెడ్ ఉంది, రైల్వే లైన్ ఉంది. ఇవన్నీ ఉండి కూడా మంచి నాయకులు లేక, మంచి ప్రభుత్వం లేక ఇలా తయారైంది తప్ప, దీనికి తోడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మన పార్లమెంట్లోనే పోటీ చేస్తున్నారు. అది ఎంత పెద్ద అసెట్, ఆయన ఎటువంటి వ్యక్తో మీ అందరికీ తెలుసు. ఆయన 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 అసిస్టెంట్ కూడా తీసుకుని, ఆయన ఈ పార్లమెంట్ ఉన్నారు కాబట్టి ఆయన సహకారం కూడా తీసుకుని దీన్ని మరింత డెవలప్ చేసేలాగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే ఈ వచ్చే ఎన్నికలు మే పదమూడున, అది నా పుట్టినరోజు కూడా, ఆ రోజున మన సత్యప్రభ గారిని, అంటే సత్యప్రభ గారిని కూడా మీరు చూడండి ఒకసారి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని ఎన్నో సంవత్సరాలు సర్వీస్ చేసిన ఒక వ్యక్తి కోల్పోయారు. కోల్పోయినా సరే ఆవిడ అంటే కళ్ళంట నీళ్లు పెట్టుకుని గుండె నిండా భారం పెట్టుకుని ఇంకా ప్రజాసేవ కోసమే ఆవిడ మనలో పాటు ఉన్నారు. గుండె హృదయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, హృదయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రత్తిపాడు నియోజకవర్గంలో సత్యప్రభ గారికి ఓటేయవలసిందే. నిజంగా చెప్తున్నాను ఈరోజు మీకు, ఆవిడ ఎవరైనా ఆ హృదయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆయనకు ఓటేసి స్టేట్లోనే హయ్యెస్ట్ మెజారిటీ మనం ప్రత్తిపాడుకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో సత్యప్రభ గారిని అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను కూడా మీరందరూ గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాకు గాజు గ్లాస్ పైన, సత్యప్రభ గారికి సైకిల్ గుర్తుపైన మీరు ఓటేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.